భరించి ఎవరినైనా ఎదిరిస్తారు, అవునా కదా?
ఆ స్ట్రెంత్ ఉందనే జనం ఫస్ట్ ఎన్నుకున్నారండి.
అసెంబ్లీలో కూర్చుంటే రేపు పొద్దున్న ఒక్కొక్కడికి చుక్కలే.
లల్లి
అందుకే అంతమంది భయపడుతున్నాడు.
కూర్చో చేద్దాం.
Pawan kalyan వస్తే ఏమైపోద్దిరా బాబు, మేము ఇప్పుడు లెక్కలు చెప్పాలి అని చెప్పేసి ఒక్కొక్కరు గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి ఈ రోజుల్లో.
కూర్చో, కూర్చో, అక్క దగ్గర కూర్చోరా, అదే కొంచెం దూరంగా ఇబ్బంది.
ఎవరైనా ఇప్పుడు మీరు చూడండి, Pawan kalyan గారు ఉన్నారంటే ఆయన చేసే మంచి చెప్తున్నారు ప్రజలకి. నేను ఏదైతే చేస్తాను, నేను వస్తే పాలనలోకి మీకు ఏ విధంగా ఉపయోగపడతానని చెప్తున్నారు. ప్రతిపక్ష నాయకులు, అధికార పక్ష నాయకులు ఏం చెప్తున్నారు? వాళ్ళు చేసే మంచి చెప్పుకుంటలేదు, మీరు అవతల పార్టీని తగ్గించకండి అని చెప్తున్నారు. అలా అయిపోయింది చూసారా. ఈ రోజు Pawan kalyan గారండి ఒక్కటి మా లాంటి స్టూడెంట్స్ ని గ్యాదర్ చేసి, అమ్మ మీకు ఏం సమస్యలు ఉన్నాయని అడిగారు.
చంద్రబాబు క్యాండిడేట్ నిలబెట్టగానే
నేను మధ్యతరగతి అమ్మాయిని, ఏం చెప్తాం? ముందుగా మనం దేనికి బాధపడతాం ఆ విషయాలు కదండి చెప్తాం. నాలాంటి అమ్మాయి ఒక అమ్మాయి లేడీస్ ఏమందంటే, సార్ మేము ఇలా గ్యాస్ 1000 రూపాయలు పెట్టి కొంటున్నామండి, రోజుకు 200 కూలీకి వెళ్తాం మేము, నెలకు 6000 రూపాయలు వస్తాయి మా నాన్నగారికి, అందులో 1000 రూపాయలు గ్యాస్కి అయిపోతే మిగతా 5000 తోటి మేము నెలంతా ఎలా గడుపుకుంటాం అంది.
వీళ్ళు
మైండ్ లో పెట్టుకున్నాడు ఆయన. ఇంకో అమ్మాయి లేసంది, రోజు పనికి వెళ్ళే వాళ్ళమండి, రేషన్ తెచ్చుకోవాలి, ఒక పూట పని మానేసి రేషన్ తెచ్చుకోవాల్సి వస్తుంది, ఒక పూట పని మానేసి రేషన్ తెచ్చుకోవాల్సి వస్తుంది, ఎలా సార్ మాకు దాని మీద బతికే వాళ్ళము, అదేం వేలు ముద్ర పట్టలేదు అంటున్నారు, మళ్ళీ తర్వాత రోజు రమ్మంటున్నారు, 2 రోజులు 2 పూటలు పనికిపోతుంది మాకు.
కూర్చుంటారేమో కూర్చోమని ఆయన దాన్ని ఎలా వచ్చేయమని
అది కూడా మైండ్ లో పెట్టుకున్నారు. ప్రజల్లోకి వచ్చి సమస్యలు కనుక్కున్నాడు ఆయన, పైనుండి చూడలేదు. నేను చెప్పిన సమస్యలు బట్టి మేనిఫెస్టో తయారు చేశారు. ఒకరు చెప్పారు గ్యాస్ ఏ విధంగా వస్తుంది, 1000 రూపాయలు పెట్టి కొనే గ్యాస్ 1000 రూపాయలకి ఉచితంగా ఎలా ఇస్తారని అడుగుతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ మనకు 50% గ్యాస్ ని ఉచితంగా ఇవ్వాలి.
తినడం కాదు మరి గ్యాస్ 1000 రూపాయలు అంటే నిజమే కదా.
ఆంధ్రప్రదేశ్ లోనే ఆ రిగ్గులు ఉన్నాయి, మనకు ఓఎన్జీసీ రిగ్స్ గోల్డ్ పడుతుంది. కానీ మన మోడీ గారు ఏం చేస్తున్నారు, దాన్ని తీసుకెళ్లి గ్యాస్ అంతా గుజరాత్ లో ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, మనకేం 1000 రూపాయలు చేస్తున్నారు.
అది
రాజశేఖర రెడ్డి ప్రాణాలు ఫలంగా పెట్టినప్పుడు నిలదీయాలి కదమ్మా.
అవునా కాదండి?
మరి
అది అలా జరగకూడదు. ఫస్ట్ ఆంధ్ర రాష్ట్ర
ప్రాణాన్నే తీసుకున్నాడు ఆయన దానికోసం, గ్యాస్ కోసం.
అవునండి.
ఇప్పుడు అమ్మాయి చెప్పే గ్యాస్ కోసం, ఆ గ్యాస్ కోసం వ్యక్తి ప్రాణాన్ని తీసుకున్నాడండి.
చూసారు సంధ్య, నిజాలు మాట్లాడితే నిజంగానే వస్తారు.
ఆ గ్యాస్ వల్లే కదా ఆయన ప్రాణం తీశారు.
ఒకడు ఆయన ఏమన్నారు తెలిసింది, ఆంధ్ర రాష్ట్ర
అవునా కదా?
మరి ఈ వ్యక్తి అప్పుడు నిలదీయాలి కదా.
ప్రజలకి ఫస్ట్ ఉచితంగా గ్యాస్ రావాలి, తర్వాత మిగతా గ్యాస్ ని పైకి
నేను చూడు శామ్ స్పీచ్ నేను తర్వాత నాకు చాలా బాగా నచ్చింది.
ఒకరికొకరు సపోర్ట్ లింక్ అయితే పని అవుతుందండి, కేంద్రం ద్వారా వచ్చే పని.
తీసుకెళ్ళండి. అవునా కదండి? ఇంకోటి ఏంటి, గృహిణి ఈ రేషన్ మనకి ఎంత వస్తుందండి?
అక్కడే పోరాడలేకపోయాడు ఆయన, ప్రాణం తీశారు. వీళ్ళందరూ ఏమయ్యారు అప్పుడు?
అప్పుడు వాడికి లేదు రాజకీయం అనుభవం.
ఒకసారి అంకుల్ ఒకసారి ఇప్పుడు రేషన్ తెచ్చుకుంటున్నామా?
లేదా ఒక్కదాని ఎప్పటి నుంచి వీడు
ఎంత ఇస్తున్నాడు?
ఆపండి మేడం.
పార్టీ పెట్టింది 14 ఎలక్షన్లోనే, పోటీ చేసింది 14 ఎలక్షన్లోనే.
రూపాయి బీమా ఇస్తున్నాడు. ఇస్తున్నాడా ఇవ్వడం లేదు? రూపాయి బీమా, రూపాయి బీమాని ఇస్తున్నప్పుడు అది మనం మంచి సరుకులు ఇస్తున్నాడా?
ఎప్పటి నుంచి ఉన్నాడో నాకు తెలుసు. పాలిటిక్స్ లో ఎప్పటి నుంచి వచ్చాడో తెలుసమ్మా.
నాణ్యమైన బియ్యం ఇస్తున్నాడా? ఇవ్వడం లేదు. ఎందుకు? మళ్ళీ అడిగే 200లకు మనం తిరిగి అమ్మేస్తున్నాం.
మంచి కోసం పోరాడే తీర్మానం అయినోడిని యాక్సెప్ట్ చేస్తారు జనం ఎవరు కూడా.
అయ్యో 200 రూపాయలు, 50 రూపాయలేమో కిరోసిన్ ని, 50 రూపాయలేమో పంచదార, మొత్తం నెలకి ఇచ్చేది అంత మనకి మన ప్రభుత్వం వారు 300 రూపాయలు. 300 రూపాయలు ఎక్కువ. 2500 నుంచి 3500 వరకు మహిళల ఖాతాలు వేస్తానండి. ఎక్కువ ఆలోచించాలిగా, మనం ఆలోచించాలిగా. మగ
ఇవన్నీ తెలుసురా ప్రజలకి, చిన్న పిల్లోడు కూడా తెలుసు, పథకాలు తెలుసు.
ఆడవాళ్ళ ఖాతాలో ఎందుకు వేస్తాను అన్నారంటే ఆడవాళ్ళకి బాధ్యత ఉంటది. తెలియదు అంకుల్, ఆహా మీకు తెలుసు.
ఎవరికీ తెలీదు.
ఓ 10% ఉంటారు 100కి, ఓ 10% ఉంటారు తెలియని వాళ్ళు.
మీరు ఒక నేను చెప్తాను, నేను 10% కాదండి. ఈ రోజు
90 వాళ్ళు పథకాలు తెలియని వాళ్ళు లేరండి ఇప్పుడు.
లేదు లేదు నేను
రాజశేఖర రెడ్డి వచ్చాక, అంతకుముందు మనకు తెలియదు పథకాల విషయాల్లో.
కాదంకుల్, ఒకసారి మీరు వినండి.
ఎందుకే
వివరించడం సంగతి కాదండి, తెలుసుకొని అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు మీరు అన్నట్టు.
మీరు అంకుల్ ఒక్కసారి నేను చెప్పేది వినండి. కొంతమంది కాదండి, ఈ రోజు ఈ పథకాలన్నీ ఈవెన్ న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తున్నాయి.
పథకాలు తెలియని వాళ్ళు లేరు.
ఏదో ఇచ్చేస్తాడు చేసేస్తాడని కాదండి.
అవును, మరి ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత పేపర్, న్యూస్, మీడియా చూడని వాళ్ళు ఎవరున్నారండి?
ఇప్పుడు మన అందరం ఫాలో అవుతాం అంకుల్, లేడీస్ ఫాలో అవుతా, లేడీస్ ఫాలో అవుతున్నారా?
అందులో 10% తెలుసుకోలేరు.
అవడం లేదు.
అంతెందుకు నేనే ఫాలో అవును.
ఫాలో అవరని చెప్పరా, తెలియని వాళ్ళు లేరు.
లేడీస్ ఏమంటున్నారంటే,
అది ఫాలో అవ్వలేదు అంతే.
వయసు మళ్ళిన వాళ్ళు ఏమంటున్నారంటే, మా చంద్రబాబు నాయుడు నాకు మనవడు, నాకు పెన్షన్ ఇస్తున్నాడు, నేను ఓటు నా మనవడికే వేస్తాను అంటున్నారు. 40 ఏళ్ళ నుంచి 50 లోపు ఉన్న వాళ్ళు అంటున్నారు, డ్వాక్రాకు 10,000 ఇచ్చాడు, ఈ 5 సంవత్సరాల్లో ఏమీ పెట్టకపోయినా ఈ 3 నెలల ముందు 10,000 ఇస్తే చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలు 10,000 ఇచ్చాడు. ఎవరు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు? మనం కంటే పన్నుల్ని రూపాయి రూపాయి కూడబెట్టి 3 నెలల ముందు 15,000 పడేసాడు. రూపాయి రూపాయి తిని రూపాయి ఉందనుకోండి, ప్రజల డబ్బు రూపాయి ఉందనుకోండి.
ఇవన్నీ ఇస్తే 2 ఎకరాల వాడికి లక్షల కోట్లు ఎలా వస్తాయండి ఇప్పుడు వాడికి?
ఒకసారి
ఎందుకు ఇస్తాడు? ఎవడు ప్రసాదం పెడతాడు, 10 మంది చూపెడతాడు.
కాదండి, ఒక పాయింట్ ఏంటో చెప్పిన, ఒక పాయింట్ చెప్తున్నాను వినండి. రూపాయి ఉంది ప్రజల డబ్బు, రూపాయలు ఏం చేస్తున్నాడంటే ముప్పావలా తినేస్తున్నాడు.
ఎవడాడు?
తినేసి పావలా చివరి రోజులు ప్రజలకు ఇస్తున్నాడు.
లల్లి లల్లి
మళ్ళీ ఆ పావలాని ఎందుకు ఇస్తున్నాడు చెప్పండి? మళ్ళీ ముప్పావలా తిందామని వచ్చి, అంతేనా కాదా?
లల్లి
మనం అవన్నీ ఆలోచించి మంచి అడ్మినిస్ట్రేషన్ కనుక రావాలి, మన ముందు తరాల వాళ్ళ భవిష్యత్తు
అమ్మాయి
కాదు, కూర్చోమని.
బాగుండాలనుకుంటే Pawan kalyan గారు ఓటేసి Janasena గెలిపించుకోవాలి. నిజంగా చెప్తున్నాను, ఈ రోజు ఒకటి పెట్టారు ఏంటో తెలుసా, ఎంత మంచి పథకం అంటే చెప్తున్నాను మీరు.
10వ తరగతి చదివిన అమ్మాయి కనుక ఇంట్లో ఉంటే 1,00,000 రూపాయలు పెళ్లి ఖర్చు కింద ఇస్తానంటున్నారు. అది కూడా ఎందుకు తెలుసా? మీరు అనొచ్చు, ఆడోళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, ఏ 10వ తరగతి చదివితే 1,00,000 రూపాయలు ఇస్తారా, 9వ తరగతి చదివిన వాళ్ళకి ఎవడా, 7వ తరగతి చదివిన వాళ్ళకి ఎవడా అని ఆలోచిస్తారు. ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా? వెనకాలన్న ఉద్దేశం తెలుసుకున్నాడు గొప్పోడు, పథకం గురించి తెలుసుకున్నాడు గొప్పోడు కాదు, అయ్యా పథకం వెనక ఉన్న ఉద్దేశం తెలుసుకున్నాడు గొప్పోడు. ఈ రోజుల్లో 7వ తరగతి చదివిన అమ్మాయిని 6వ తరగతి చదివిన అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. కనీసం ఈ 1,00,000 రూపాయల కోసమైనా 10వ తరగతి వరకు చదివిస్తారు ఆడపిల్లని.
అవునరా,
చూసారా ఎంత మైండ్ సెట్ తో ఆలోచిస్తున్నారు ఆయన.
అవునరా, ఆలోచించి ప్రయోజనం కాదు కానీ ప్రభుత్వాన్ని నిలదీసి చేయించండి.
10,000 రూపాయలు 10,000 రూపాయలు సారీ కింద పెట్టారు.
5 సంవత్సరాలు ఆడితో అంటగట్టున్నావు కదా,
ఇప్పుడు ప్రభుత్వంతో చేయించకపోయినా నేనే గనక అధికారంలోకి వస్తే ఒక్కొక్కరి సంగతి చూస్తానని.
ఇంకా అది అయ్యే పని కాదులే. కానీ ఎవరు
డాడీ.
అర్థమైందండి? అలాంటి ఆయన్ని మనం ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి.
చేసే ప్రతి ఒక్కరు అధికారంలోకి వచ్చాక చేస్తానంటే అవదండి.
ప్రశ్నించేవాడు అందరూ ప్రశ్నించరండి, అందరూ సమస్యలను తెలుసుకోలేరు.
కొంత క్యాబినెట్ మనకు ఉన్నప్పుడు మనం పోరాడాలి మన హక్కులు.
కొన్ని కోట్లుండి బయటకు వచ్చి కొన్ని సమస్యలను కూడా తెలుసుకోలేకపోతున్నారు. మళ్ళీ నాకు అధికారం ఇవ్వండి అంటే వేల కోట్లు ఉన్న వాళ్ళు ఏ సమస్యలో సొల్యూషన్ ఇవ్వడం లేదు, మళ్ళీ దాన్ని లక్షల కోట్లు చేసుకోవడానికి అధికారం ఇవ్వమంటున్నారు. కొంతమంది ఏమంటున్నారు, అధికారంలో ఉండి కొన్ని కోట్లు వెనకేసుకుంటున్నారు. కానీ ఒక రూపాయి లేకుండా ఉద్దానం అన్న సమస్యని, కిడ్నీ సమస్యని చాలా బాగా చేశాడు.
ఒక ఉద్దానం ఎందుకు చేశాడు?
ఎక్సలెంట్ అస్సలు.
చేశాడు కదా, చెయ్యాలని చేశాడు కదా, మిగతా 4 ఎందుకు వదిలేశాడు?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.